Hi hello everyone, ఈరోజు రెగ్యులర్ క్లాసెస్ కాకుండా ఒక కొత్త స్టోరీ చెప్తాను. ఓకే, స్టోరీ వినంగానే ఇది పాత స్టోరీ అని చెప్పేసి మీరు స్కిప్ చేయకండి, చాలా మంచి స్టోరీ. ఓకే, స్టోరీ ఏంటంటే కుందేలు తాబేలు స్టోరీ. చిన్నప్పటి నుంచి మనం ఏ కథ వినుకుంటూ పెరిగామంటే ఈ కథ మొదటి రకం కథ. అదేంటంటే కుందేలు తాబేలు ఒక రేస్ స్టార్ట్ చేసుకుంటాయి. రేస్ స్టార్ట్ చేసిన తర్వాత కుందేలు సగం దూరం ఉరికిన తర్వాత అదేం చేస్తుంది, తాబేలు చాలా స్లో వస్తుంది, ఎట్లాగో అది రావడానికి చాలా టైం పడుతుంది, ఫినిషింగ్ లైన్ ఇంకా చాలా దగ్గరనే ఉంది కదా, నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఫినిషింగ్ లైన్ క్రాస్ చేస్తాను అని చెప్పేసి కుందేలు అనుకుంటుంది. సో తాబేలు మెల్లిగా మెల్లిగా నడుచుకుంటూ మెల్లిమెల్లిగా వస్తుంటుంది. సో కుందేలు అక్కడ నిద్రపోతుంటుంది. సో తాబేలు కుందేలును క్రాస్ చేసి మెల్లిగా మెల్లిగా క్రాస్ లైన్ దగ్గర ఫినిషింగ్ లైన్ దగ్గరికి వెళ్ళి క్రాస్ చేసేస్తుంది. అప్పుడు ఎవరు విన్ అవుతారు? తాబేలు విన్ అవుతుంది. సో అప్పుడు కుందేలుకు జ్ఞానోదయం అవుతుంది, అరే అనవసరంగా రెస్ట్ తీసుకున్నాం, రెస్ట్ తీసుకోకపోతే మనమే విన్ అవుదాం అని చెప్పేసి కుందేలు అనుకుంటుంది. సో ఇందులో మోరల్ ఏంటంటే slow and steady always wins the race. Okay, ఇది ఫస్ట్ రకం. సెకండ్, ఈసారి కుందేలు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎలాగైనా తాబేలును బీట్ చేయాలని చెప్పేసి ముందుగా ప్లాన్ వేసుకొని ఇక విశ్రాంతి లేదు ఏమీ లేదు, డైరెక్ట్ ఫినిషింగ్ లైన్ క్రాస్ చేసేయాలని చెప్పేసి మళ్ళీ రేస్ స్టార్ట్ చేస్తాయి అదే ట్రాక్ పైన. ఈసారి కుందేలు ఎక్కడ వెనకకు చూడకుండా ఒకటే తిరగ పరిగెత్తి ఫినిషింగ్ లైన్ క్రాస్ చేసేస్తుంది. అప్పుడు కుందేలు విన్ అవుతుంది. ఓకే, ఈ సెకండ్ టైప్ స్టోరీలో మోరల్ ఏంటంటే speed always beats the slower one. Okay, వేగంగా పరిగెత్తితే మెల్లిగా పరిగెత్తినని విజయం, మెల్లిగా పరిగెత్తిన వారిపై విజయం సాధించవచ్చు. ఓకే, థర్డ్ టైప్, ఈసారి ట్రాక్ తాబేలు సెట్ చేస్తుంది. ఏముంటుందంటే ముందు కొంచెం రోడ్డు ఉంటుంది, తర్వాత ఒక కాలువ ఉంటుంది, ఓకే వాటర్ది కాలువ ఉంటుంది, దాని తర్వాత రోడ్ ఉంటుంది, దాని తర్వాత ఫినిషింగ్ లైన్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మళ్ళీ థర్డ్ టైప్లో రేస్ స్టార్ట్ అయింది. రేస్ స్టార్ట్ అయిన తర్వాత ఏమైంది, కుందేలు కాలువ వరకు చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. అక్కడ కాలువ ఉంది కాబట్టి ఆగిపోతుంది, ఎందుకంటే కుందేలుకి ఈత రాదు. ఇక్కడ తాబేలు మెల్లిగా మెల్లిగా వచ్చి అక్కడ ఆ కాలువలో దిగి ఫాస్ట్గా స్విమ్ చేసి నది కాలువ అవతలి ఒడ్డుకు చేరుకొని మళ్ళీ స్లోగా నడుచుకుంటూ వెళ్ళి ఫినిషింగ్ లైన్ క్రాస్ చేస్తుంది. కుందేలు అక్కడే ఆగిపోతుంది. ఓకే, సో ఇందులో కుందేలు అక్కడే ఆగిపోయింది కాబట్టి తాబేలు విన్ అయిపోయింది. ఇందులో మోరల్ ఏంటంటే, know your core competency, then you will get success very easily. Okay, నువ్వు ఎందులో అయితే తోపో అది తెలుసుకుంటే నీకు విజయం అనేది, సక్సెస్ అనేది చాలా తొందరగా వస్తుంది. ఓకే, నీకు రాని దాన్ని పట్టుకొని తనలాడితే అది ఉపయోగం లేదు, అది వ్యర్థం కిందకే వస్తుంది. ఓకే, సో ఇక్కడ తాబేలు తన కోర్ కాంపిటెన్సీ తెలుసుకుంది కాబట్టి ఆ ట్రాక్ సెట్ చేసింది. ఇక్కడ కుందేలు యొక్క కోర్ కాంపిటెన్స్ ఏంది? రోడ్డు పైన చాలా ఫాస్ట్గా పరిగెత్తుంది. ఓకే, ఇంకా ఫోర్త్ టైప్, ఇలా కాదని చెప్పేసి రెండు ఆలోచించినాయి బాగా, వాటి యొక్క కోర్ కాంపిటెన్సీస్ ఏంటియో తెలుసుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ అదే ట్రాక్ పైన ఏదైతే రోడ్డు, కాలువ, రోడ్డు, ఫినిషింగ్ లైన్, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినాయి రేస్. స్టార్ట్ చేయగానే వాటికి ఒక ఐడియా వచ్చింది. ఆ ఐడియా ఏంటంటే, కుందేలు రేస్ స్టార్ట్ కాగానే తాబేలుని ఎక్కించుకొని కాలువ ఒడ్డు వరకు పరిగెడుతుంది. అప్పుడు మళ్ళీ తాబేలు నీళ్ళలో దిగి కుందేలుని ఎక్కించుకుంటుంది. అది ఫాస్ట్గా స్విమ్ చేసి అక్కడ ఒడ్డుకు దించుతుంది. అప్పుడు మళ్ళీ రోడ్డు ఉంది కాబట్టి కుందేలు తాబేలుని ఎక్కించుకుంటుంది, ఫాస్ట్గా వెళ్ళి ఫినిషింగ్ లైన్ క్రాస్ చేస్తుంది. సో ఇందులో మోరల్ ఏంటంటే, team work always gives you the best results. Okay, 10 మంది చేసే పని, ఒక్కటి చేసే పని 10 మంది చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో టీం వర్క్ అనేది మంచి రిజల్ట్స్ ఇస్తుంది సింగిల్ ఇండివిజువల్గా చేసేదానికంటే. ఓకే, ఇది fourth type, right? So 4 స్టోరీస్లో 4 మోరల్స్ ఉన్నాయి. సో చిన్నప్పటి నుంచి మనకు ఒకటే స్టోరీ తెలుసు, ఇప్పుడు 4 స్టోరీస్ తెలుసు. Okay, I think you like the story. If you like the story, do subscribe, share, like, comment and follow my channel. Regular స్టోరీసే కాకుండా, రెగ్యులర్ క్లాసెస్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి స్టోరీస్ విందాం, నేర్చుకుందాం, ముందుకెళ్దాం. Thank you.